10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నేడు ప్రారంభమయ్యాయి. జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో పరీక్షలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం 9:30 నుంచి ప్రారంభమయ్యే 10వ తరగతి పరీక్షల కోసం విద్యార్థులు 8 గంటలకే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. వీరితో పాటు వారి తల్లిదండ్రులు వారికి ధైర్యం చెబుతూ కనిపించారు. ఈ సందర్భంగా పోలీసులు బందోబస్తుని ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం 183 సెంటర్లలో 29,602 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతున్నారు. జిల్లాలో 6 సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయని విద్యాశాఖ తెలిపింది. పరీక్షల నిర్వహణ కోసం 20 సిట్టింగ్ స్క్వాడ్స్, 9 ఫ్లయింగ్ స్క్వాడ్స్ బృందాలతో పాటు 183 చీఫ్ సూపరింటెండెంట్లు, 1900 మంది ఇన్విజిలేటర్లు, 183 మంది డిపార్ట్మెంట్ అధికారులతో పాటు వైద్య ఆరోగ్య శాఖ, పోలీసు డిపార్ట్మెంట్, ఆర్టీసీ తదితర శాఖల సమన్వయంతో పరీక్షలు సజావుగా నిర్వహించేందుకు కలెక్టర్ ఆదేశాలతో కట్టుదిట్టమైన చర్యలు విద్యాశాఖ ఏర్పాటు చేసింది. ఎటువంటి సంఘటనలు తలెత్తకుండా పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒంగోలులో పరీక్షా కేంద్రాల్లో పరీక్షలను ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్ బాబు పర్యవేక్షించారు.
జిల్లా వ్యాప్తంగా ఈరోజు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో విద్యాశాఖ అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఉదయం 8:30కే విద్యార్థులు పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఒంగోలు ఎంఈఓ గారు ఉన్నారు, కిషోర్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం ఎటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉంది 10వ తరగతి పబ్లిక్ పరీక్షకి, ఎంతమంది సిబ్బంది, ఎన్ని సెంటర్లో జరుగుతుంది వారి ద్వారానే తెలుస్తుంది. సార్, ఇప్పుడు పబ్లిక్ పరీక్షలు బాగా పిల్లలు బాగా అన్ని ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఎన్ని సెంటర్స్లో ఒంగోలు వరకు ఎన్ని సెంటర్స్లో జరుగుతున్నాయి, లేదా జిల్లా వ్యాప్తంగా ఎన్ని సెంటర్లో జరుగుతున్నాయి?
అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షలు 188 సెంటర్లో జిల్లా వ్యాప్తంగా మొదలైన 26,500 మంది పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఒంగోలులో 24 సెంటర్లు ఉన్నాయి. ఎగ్జామ్స్కి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో DO గారు మొత్తం కూడా అరేంజ్ చేయడం జరిగింది. పిల్లలకి మంచినీళ్ళు కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, అవి అంతా కూడా అరేంజ్ చేయడం జరిగింది. తల్లిదండ్రులందరూ కూడా 8:30 కల్లా క్యాంపస్ దాటి బయటకు వెళ్ళిపోవాలి. పిల్లలు పరీక్ష చేయాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా డిపార్ట్మెంట్ చేసింది. పరీక్షలు అన్నీ కూడా సక్రమంగా మొదలైనవి.
అంటే మెడికల్ సంబంధించి కూడా వాళ్ళు అంటే విద్యార్థులు ఏమన్నా రెడీ అయ్యారు?
మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నారు, మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నారు. తర్వాత మనకి పిల్లలు ఎవరైనా బస్సుకు రావాలన్నా కూడా హాల్ టికెట్ చూపిస్తే బస్సులో ఫ్రీగా కూడా రావడానికి గవర్నమెంట్ ఏర్పాటు చేసింది కాబట్టి పిల్లలు సెంటర్ చేరుకోవడానికి ఆ వసతులు కూడా ఉన్నాయి. ఇప్పటివరకు అయితే మాకు ఉన్న సమాచారం మేరకు పరీక్ష ప్రశాంతంగా స్టార్ట్ అయినాయి.
ఒంగోలు సమస్యాత్మక కేంద్రాలు
ఎక్కడ ఏం లేవండి. 24 సెంటర్లు కూడా అన్ని ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. ఇన్విజిలేటర్స్ అందరూ కూడా రిపోర్ట్ చేస్తున్నారు. ఎగ్జామ్స్ అన్నీ కూడా స్టార్ట్ అయి ఉన్నాయి.
ఎంతమంది ఇన్విజిలేషన్ ఉంటున్నారు సార్?
ఒంగోలులో 300 మంది ఇన్విజిలేటర్స్ స్టార్ట్ అయ్యి ఉన్నాయి 24 సెంటర్లో. అందరు రిపోర్ట్ చేస్తున్నారు. Thank you.
ఇది ఈరోజు పబ్లిక్ పరీక్షలకు సంబంధించి ఎంఈఓ గారి మాటల్లోనే మనం విన్నాం. ఉదయం 8 గంటల నుంచే వాళ్ళ తల్లిదండ్రులు మెయిన్ ముఖ్యంగా తల్లిదండ్రులు వారికి భద్రత చెప్పడం, చక్కగా రాయడం చెప్పడం, ధైర్యం చెప్పడం మనం విజువల్స్ చూస్తూనే ఉన్నాం. వీడియో జర్నలిస్టు నాగేంద్రతో శరత్ శ్రీ సత్యని, వీడియో జర్నలిస్ట్ నాగేంద్రతో శరత్, D news.